మీరేం ఫీల్ అవ్వకండి పూజా గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి ఏదో లెఫ్ట్ లెత్తి ప్రసాద్ గారేమో ఇతన్ని లెఫ్ట్ లెగ్ తో తంతానన్నాడు ఇతనేమో భద్రప్పన్ లెఫ్ట్ లెగ్ తో తంతానంటున్నాడు దీన్ని బట్టి నీకు అర్థమైంది ఎవరో రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఇస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతుంది చిన్న క్లూ దొరికితే ఆట ఆడిచ్చేస్తాను దొరికింది కొంచెం ఫ్యాక్టరీ పనులు పూర్తి వరకు వాడు చెప్పినట్లు అల్లా ఆడతాం ఏమలుడు అంతే అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలు బావా లేకుంటే రణీత్ బాబు పార్టనర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్రావుతో ఫోన్లో మాట్లాడతా అంటే నే ఏది ఈ ఫోన్లో అవ్వటంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏందిరా ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయింది అంటే బాడయ్యింది నేనే స్వయంగా కంప్లైంట్ అంటే చూసాను అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వేగంగా పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటి వచ్చి చెక్అౌట్ చేసేసేయండి చెక్ హలో తాడిపత్రి ఆనందరావు మాట్లాడుతుండ కొంచెం ప్రణీతిని పిలుస్తారా అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను సార్ చూడండి సమాధానం హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్లూజ్ జు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడడం అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకిల్ ఇంతకి ఏ పని మీద ఫోన్ చేశారు అంకిల్ చెప్తాను కానీ పక్కన పక్కనే లేరు కదా ఏ అంకిల్ వాళ్లే ఆ చెంగల్ ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా కదంకుల్ పాపమా ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయి మర్డరర్ ఇంకా మామ తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా శంగల్ రాయని మామని కనిపెట్టలేకపోయినా ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కలిసరికి ట్రై చేసినా కాళ్ళు చేతులు ఇచ్చేసాను ఎవరు తినావో ఫోన్ బాబా నేను కంప్లైంట్ చేసినప్పుడు నిజంగా మా పార్ట్నర్స్ మధ్యనే తొలి బెటరీకి చూసావా తొడక రీసా గబ్బునాయాల రామానుజం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే అర్థం కావట్లేదు సార్ హలో మీరిచ్చిన కంప్లైంట్కి స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్ గా ఈ టైం కి రిపేర్ అయిపోవడం ఏంటి చలో మనం అకౌంట్స్ చూసుకుందాం ఆ ఫోన్ పని చేస్తాను ముందే తెలుసా మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో నీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంత వరకు చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మన ఉండే పాలెస్ కేదలు కనపట్ల థియరిటికల్ గా తెచ్చి ప్రాక్టికల్ గా పని చేయాలన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేచ్చు సార్ టైం పట్టచ్చు ఈ లోపల మనం వేసేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి ఏంటి సార్ ఇది కేరళ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పనులు చేయగానే పంచం మాత్రం రాస్తావు ఒకసారి పట్టుకో ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే లే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను నేర్చుకోవటానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారేగర్ ఎవరు రాదే చేస్తాం అడ్డమైన పిల్లలని ఎండ చేరు చేస్తాను కూర్తూ చూపుతూ అలా చేస్తే లేకుండా పడు అచ్చినది తెలిసినట్టు వెళ్ళిపోతాం అండి ఎంత

చెప్పే జాగ్రత్తగా చెప్పండి గురించి ఈ రాత్రికి ఎలాగైనా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో నువ్వు ఇప్పుడు చెప్పావా ఏం జరిగిందో తెలుసా వాడు రోజు ఈ టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పారలేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటి మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చేస్తాయి అరిచేకు ఒక కర్వదంటారు కదా ఇది కరిచెక్ ఒక అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు అట్టలన్నీ ఇట్టేసుకో అమ్మోజ్ బాబు ఇది నేను అమ్మా చూస్తుంది ఏంటి चुप कर हम्म इपनो बायट के जी मुझे दे या नमस्ते रे बुद्धि तेरे औकात की ओए मेरा आवाज मत कर है बाबू सब कैसे बता दे अब कहां है रे दी और लड़के क्या बोल ऐसे से गल्लू गड़बड़ कर्फ्यू से ही पाद में नींद बैठ पड़ी आदि आदि खड़े ఎవర్రాది నిన్నీడ బొమ్మాలి నిద్రంతో పాటు చేసినాడు రేయ్ పూజ బొమ్మాలి రే లేరా లేనా తాసే రూమ్ లోకి పోయి పడుకోపో తాత గుర నిద్ర పడదాం నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టే మాట్లాడకుండా నేను కొట్టడం ఏందిరా మందేమన్నా ఎక్కువైనాదా కొట్టాలా చీరేయాలా లేకపోతే పూజ అయిపోతా పూజ ఈ పుట్టుడు ఫోన్ సైలెంట్ లో పెట్టడం చాత కాదు మళ్ళీ మొక్కుది దెబ్బైపోతాడు విడిచిపోతే పెట్టరు పూజ ఎవరు వచ్చినట్టు అయ్యో ఇలా అండి ఏదో అమ్మంట నువ్వు బైక్ లేకపోయా ఇలా చేయమంటే చేయవండి అజయ్ కూడా అజయ్ అయ్యో అక్కడే ఉండి వచ్చేస్తాను ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి మీకెందుకు వచ్చిందాక వెళ్తారు ఏంటండి సీసా పెంకులు చూసుకోలేతే బాగా బాగా లోతుపోయినట్టుంది రెండు రెండు కూర్చోండి మీరు నా కోసం ఏం తెలియచేస్తుంటే మీకెందుకు సరే ఎలా జరుగుతుంది ఏం మాట్లాడినామే మిమ్మల్ని చూస్తుంటే ఏడు ఏడుచుచ్చి గుంత డ్రై అయిపోయింది ఇక్కడ ఏదో ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి ఇవంటి వేడిగా ఉన్నాయి నాకేం తెలియదు సరే తాగేస్తాను వెళ్దాం పదవ ఇంట్లో వెళ్తావురా వెళ్దాం పదవ చెప్తున్నాడేంటి

పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద ఊరంతా వినపడాలి అరిపేటా ఎవడ నింటే అదొక డేంజరు సార్ ఏంటి ఏంటయ్యా ఇదంతా మీరు ప్రేమించుకోవటం ఏంటి మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటం ఏంటి అది కాదమ్మా అసలు ఏం జరిగిందంటే ఆడపిల్ల తను ఏం చెప్తుందంటే నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు చిట్టాపత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తిశేషులు చిట్టాబతల రామచంద్రయ్య తల్లిగారు స్వర్గీయ చిట్టాబతల జానకిదేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కలమషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ మాది ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికీ అవుతాయా నేను మూడు ముక్కలు చెప్తానుండు ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం ఎక్కడ దాకా వచ్చాం కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనంద కాలనీ పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు Oh లేవండి ప్రసాద్ అయిపోయింది ఇదండి జరిగింది సమయాభావం వల్ల కొంచెం ఫాస్ట్ గా చెప్పేశాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సర్లేండి గత వందరికి అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దుల్హని అలీజాయి సినిమా చూసుంటారు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారుఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజను పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేతలందరూ మూర్ఖులు మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారిని మీదట వేరే దారిలాకే లేక ఎస్కే ప్లాన్ చేసాం ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు ఎలా అదంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీది పూజ గారు ఏమీ లేదు మీకు ఈ పెళ్లి ఇష్టం లేదన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఏం ప్రసాద్ అంతే అంతే ఈ పది వేలు ఏమిరా వాళ్ళకి పేమెంట్ ఏదో మాట్లాడతాను కసిపి అకౌంట్ పక్కన పెట్టండి తెల్ల అర్థ శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్లి కూతురు బాగు పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్లి కూడా మాడమో వేసుకున్నాడు అదే మా అయితే మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడుమాలు వేసుకుని ఉంటే దరిద్రం మీ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు మేమేం చేయాలో నువ్వే చెప్పు సందడి సందడి చేయాలి అంతే కదా నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేస్తావ్ ఏం పాటలమ్మ ఇది పని చేసి వాళ్ళకి కూడా నేసం వస్తుంది ఏం తాతగారు సాలిది అమ్మ నీ ముసిగిన పాటలు నలిగేటివి కూడా నలకవు నువ్వు అదుకో బాబు అందుకు నూ ఓకే

కానీ ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపు మనతో మనం ఇక్కడి నుంచి విషయం ఆ వెధవుడు చెప్తాడు దాంతో వాడు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా నన్ను అయ్యా గురువారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉన్నాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయ్య అసలు ఈ గురువారెడ్డి జైలు కిందికి వెళ్ళాడు ఇంకోడి చాలా డేంజర్ అయితే లంగా వాడిని చంపడానికే నేను పుట్టాను లో కర్నూలు పోతుంటాడు గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ మైన్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే డమా హలో గారు రేగపట్పంలో అల్లుడి గారి మీద గురువారెడ్డి తన మనుషులతో అటాక్ చేసినాడు ఎంత గొడవ జరుగుతుండే మన అల్లుని గారి మీద ఆ గురువారెడ్డి గారు అటాక్ నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టినవుడు మాట్లాడు మామ ఏమైనాది కదే గారు రేక్పట్నంలో అడుగుడు కానీ గోరైమెంట్లో ట్రాక్ అటాక్ హైరాకి వాళ్ళ నెట్టి పరిస్థితుల్లో ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు శ్రీశైల ప్రసాద్ గారు హెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ చేసి ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది వెనక్ చూడకూడదండి ఒకసారి వెనక్కి చూడండి నీలాంటి పురోతను వచ్చినంత జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు అది వైవ బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ పెట్టేసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్గా టెన్షన్ అవ్వండి మళ్ళీ అడవుల్లోకి ఎక్కడికే అదిసేపు వెళ్ళినా హైడ్ అవ్వలేమండి ఇదైతే ఏదో ఛాన్స్ ఉంటుంది కొంచెం జాగ్రత్తగా బాగా బాబు చచ్చిపోయి అట్టుండీ కదలకండి బ్యాలెన్స్ తప్పుద్ది బాబు రంగట్రమణ మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతావా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దే చెప్పింది చేయవయా అది కాదు డాక్ సార్ సరే కడుపు అన్నం తింటాం గడ్డి తింటాం నీ మాట వింటేనే దరిద్రం

వాళ్ళతో రాకుండా యాద సపరేట్గా ఏం చేస్తున్నారు చెప్తాను అండి నేను పోయా చెప్తావా కాసేపు నోట్ బస్ కొను